లో పారిశుద్ధ్య నిర్వహణ అస్తవ్యస్తంగా మారింది. ప్రతిరోజు విధిగా పారిశుద్ధ్య నిర్వహణ చేపట్టాల్సిన అధికారులు అలసత్వం వహిస్తుండడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పారిశుద్ధ్య నిర్వహణ క్షేత్రస్థాయిలో అధికారులు పనుల పర్యవేక్షణ చేపట్టకపోవడంతో సక్రమంగా కొనసాగడం లేదనే విమర్శలు కనిపిస్తున్నాయి. డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడంతో రోడ్లపై పారుతోంది. మురికి నీరు రోడ్లపై పారుతుంది. దీంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. మురికి నీరు రోడ్లపైనే నిల్వ ఉండడంతో చుట్టుపక్కల నివసిస్తున్న వారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మురికి నీరు రోడ్డుపైనే నిలుస్తుండడంతో పరిసరాలు దుర్గంధభరితంగా మారుతున్నాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. అయితే ఖాళీ స్థలాల్లో కంప చెట్లు, పిచ్చి మొక్కలు పెరిగిపోవడంతో దోమలు విపరీతంగా ఉన్నాయని, అదేవిధంగా పాములు రోడ్లపైకి వస్తున్నాయని, ఎప్పుడు ఏ సైడ్ నుంచి పాము వస్తుందో అంటూ భయం భయంతో ఉన్నామని, సాయంత్రం అయితే చాలు దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. అసలే వర్షాకాలం సీజన్ ప్రారంభం కావడంతో సీజనల్ వ్యాధుల ప్రమాదం పొంచి ఉంది. ప్రజలు దోమల బెడదతో మరింత కష్టాలు ఎదుర్కొంటున్నారు. మురుగునీరు పోవడానికి కొన్ని చోట్ల కాలువలు ఉన్నా అవి పూడుకుపోయి నిరుపయోగంగా మారాయి. దీంతో పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా మారింది.
ఈరోజు నంద్యాల పట్టణంలో మరి పాములు రోడ్ల మీదనే తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నంద్యాల పట్టణంలో కాలువలు, సైడ్ కాలువలు శుభ్రం చేయకపోవడం వల్ల, అలాగే ఖాళీ స్థలాల్లో మరి కంపలు, చెట్లను శుభ్రం చేయకపోవడం వల్ల మరి పాములు నంద్యాల పట్టణంలో నీ వీధుల్లో మరి తిరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈరోజు మరి మూడు నాలుగు పాములు మరి రోడ్ల మీదనే తిరిగినటువంటి పరిస్థితి. ఇదంతా మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యమే ప్రధానమైనటువంటి కారణం. ఈరోజు మున్సిపల్ అధికారులు మరి సైడ్ కాలువలు క్లీనింగ్ కానీ, అట్లాగే మరి కంప చెట్లు, ముళ్ళ పొదలు తొలగించడంలో మరి నిద్రపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా మరి రాత్రుల పూట కూడా మరి కుక్కల బెడద చాలా ఎక్కువ ఎక్కువ ఉంది. వెంటనే మున్సిపల్ అధికారులు మరి ఈ సమస్యల పైన స్పందించి వెంటనే సైడ్ కాలువలు క్లీన్ చేయాలా, అట్లాగే సైడ్ లో ఉన్నటువంటి చెట్లు, ముళ్ళ పొదలు క్లీన్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.